హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. టూ డేస్ నుంచి మనం చూసినట్టయితే బంగారం ధరలు అనేవి పెరుగుతూ ఉన్నాయి కదా. అయితే ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం ధరలు తగ్గితే బంగారం కొనాలి, లేదు అంటే వెండి ధరలు తగ్గితే వెండి కొనాలి అనుకునే వాళ్ళకి నిజంగా ఒక గుడ్ న్యూస్ అనమాట. ఎందుకంటే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు అనేవి తగ్గాయి ఫ్రెండ్స్. అయితే ఎంతవరకు తగ్గాయి, ఎలా ఉన్నాయని తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక ఈ అప్డేట్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి మీకు యూజ్ అవుతుంది అనుకుంటే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎంతవరకు తగ్గాయి, ఎలా ఉన్నాయనేది మనం ఈ వీడియోలో చూసేద్దాము. ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్ ప్రకారం మనం చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర మూడు వందల రూపాయల తగ్గుదలతోని ఎనభై వేల రెండు వందల రూపాయలు అయితే ఉంది. అలానే ఎనిమిది గ్రాముల బంగారం ధర రెండు వందల నలభై రూపాయల తగ్గుదలతోని అరవై నాలుగు వేల నూట అరవై రూపాయలు ఉంటే, ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు ముప్పై రూపాయల తగ్గుదలతోని ఎనిమిది వేల ఇరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇవి మనకి ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం ఉండేటటువంటి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా మనం స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే ఇరవై నాలుగు క్యారెట్లు కనుక చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర రెండు వందల అరవై నాలుగు రూపాయల తగ్గుదలతోని అరవై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై రెండు రూపాయలు ఉంటే, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర మూడు వందల ముప్పై రూపాయల తగ్గుదలతోని ఎనభై ఏడు వేల నాలుగు వందల తొంభై రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, నిన్నటికి రోజుకి మనం చూసినట్టయితే బంగారం ధరలోని మనకి తగ్గుదల అనేది భారీగానే కనిపిస్తుంది. ఇంకా వెండి విషయానికి వచ్చేద్దాం. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు వన్ కిలో వెండి ధర వచ్చేసి వెయ్యి రూపాయల తగ్గుదలతోని ఒక లక్ష ఏడు వేల రూపాయల వద్ద ట్రేడ్ అవుతుందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి మనం బంగారం ధరలు చూసినట్టయితే బంగారం ధరలు భారీగా తగ్గాయి. బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా బాగానే తగ్గాయి ఫ్రెండ్స్. సో చూసారు కదా, ఇవన్నమాట ఈరోజు తగ్గినటువంటి బంగారం మరియు వెండి ధరలు. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So thanks for watching.